ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు మాత్రమే. ఎవరినీ ఉద్దేశించి తీయబడలేదు.
ఏంటయ్యా ఇది? చదువుకున్న వాళ్ళు ఉన్నా?
చదువుకున్నా సార్, కానీ అలసిపోయా.
ముందు తాగు. అసలు ఏమైందయ్యా?
చదువుకున్నాను సార్, కానీ జాబ్ లేదు. చాలా ప్రయత్నించాను సార్, అలసిపోయాను. ఆర్థిక ఇబ్బందులు, ఆకలికి తట్టుకోలేక.
దీనికి డబ్బులు ఇవ్వడం పరిష్కారం కాదయ్యా. ఇక నుంచి ఈ బిజినెస్ మొత్తం చేసుకో, కష్టపడు, పైకి రా. చదువుకున్నవాడికి జాబ్ ఒకటి ముఖ్యం కాదయ్యా. కష్టే ఫలే సుఖే. జాగ్రత్తగా చేసుకో. All the best.
అమ్మాయి పెళ్ళి ఎప్పుడండి బాబా? మా బూరు ముక్క ఏంటండి, పిలవండి మమ్మల్ని.
చేద్దామండి.
నమస్తే మూర్తి గారు.
నమస్తే కాళీ, బాగున్నావా? ఏమా రోజులాగా పార్సిల్.
గురుగారు, వారం రోజుల నుంచి చూస్తున్నాను, ఈయన మన హోటల్లో ఉన్న అన్ని రకాల టిఫిన్ తీసుకెళ్తున్నారేటండి?
ఆయనకు ఓ కూతురుందిరా, ఏ టిఫిన్ అడిగితే ఆ టిఫిన్. అందుకని అన్ని రకాలు తీసుకెళ్తాడు ఆయన.
ఆ అమ్మాయి తినే ఒక ప్లేట్ కోసం ఇన్ని ప్లేట్లు పట్టుకెళ్ళడం డబ్బులు వేస్ట్ కదండి.
డబ్బులు వేస్ట్ అని నువ్వు అనుకుంటున్నావురా, కానీ తండ్రికి కూతురుపై ఉన్న పిచ్చి ప్రేమ.
విజయ.
వస్తున్నానండి.
ఇదిగో టిఫిన్.
అబ్బా, మళ్ళీ అన్ని రకాల టిఫిన్లు తీసుకొచ్చారు. ఇంట్లో టిఫిన్ చేసినా సరే అదేమైనా అంటే దానికి నచ్చిన టిఫినే ఇవ్వాలంటారు. అది తినేదే ఒక ప్లేటు, మిగిలిన టిఫిన్లు ఏం చేయాలో రోజు నాకు ఇదో పని అయిపోయింది.
సరే సర్లే, కానీ ఊళ్ళో కుర్రాళ్ళు చందాలకు వస్తారు, ఒక 20,000 ఇచ్చి పంపించు.
మళ్ళీనా? మొన్నే కదండి 30,000 ఇచ్చారు.
అబ్బా, ఇది వేరే లేవే, దేవుడికే కదా ఇచ్చేది, మనకే పుణ్యం లేవే.
సర్లే, మీ ఇష్టం అండి.
సరే కానీ అమ్మాయి లేచిందా?
మీరు అలా గారాబం చేస్తే ఇంకెప్పుడు లేస్తుంది అది?
సర్లేవే. అమ్మా జాను, జాను లేమ్మా. అమ్మా టిఫిన్ చేద్దికెళ్ళే.
లేవరా తల్లి. అమ్మయ్యా, రెడీ అయ్యావా? ఏం టిఫిన్ తింటారా?
ఇడ్లీ డాడీ.
ఇడ్లీయా? విజయ, ఇడ్లీ తీసురా.
ఇరా ఇక్కడే ఉన్నారా అందరూ?
ఏంటి ఏం చేస్తున్నారు?
ఇరా అన్నవరం వెళ్ళారంట, ఏంటి ప్రసాదం ఏం పట్టురాలేదా?
ఇంకా ప్రసాదం ఏంటే బాబు, ఆ రుచికి ట్రైన్లో ఆకులు మొత్తం నాగేశాం.
ఎరా పిల్లకి ఇంకా పెళ్లి చేయవా?
ఇరికిచ్చేసింది ముసల్ది.
అప్పుడే దానికి పెళ్ళండి, చిన్నపిల్ల.
పిల్లలు ఎంత ఎదిగినా అమ్మా నాన్నలకి చిన్నపిల్లల్లాగే కనిపిస్తారు. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి.
నమస్కారం మూర్తి గారు. అమ్మాయి గారు పెళ్ళి ఎప్పుడండి?
నీకు పిల్లలు కావాలా పెళ్ళి కావాలా?
నాకు బిల్లలే కావాలండి.
మూర్తి గారు, అమ్మాయి గారు పెళ్ళికి పిలవండి.
చెప్తలే.
మూర్తి, అమ్మాయి పెళ్ళెప్పుడు?
మూర్తి గారు, అమ్మాయి గారు పెళ్ళి ఎప్పుడండి? అమ్మాయి గారు పెళ్ళికి పిలిచి బోరుముక్కెట్టండి.
పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
మీ అమ్మాయికి పెళ్ళి?
అలా ఒక్కసారిగా నా మీద ఒత్తిడి, నా కూతురికి పెళ్లి చేయాలని. ఎక్కడికి వెళ్ళినా అదే మాట. నా కూతురికి పెళ్లి చేసే వరకు ఊపిరాన్ని అవడదు చుట్టుపక్కల వాళ్ళు. కూతురికి పెళ్లి చేశాక అత్తారింటికి పంపేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి ఏం తెలుస్తుంది ఒక తండ్రి పడే బాధ?
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మరా, ఆశగా చూసిన నాన్నకి
ఏంటే ఇది? నువ్వు వంట చేస్తే ఇలా మాడబెట్టేస్తావా?
యూట్యూబ్ చూడవా నువ్వు? డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ ఇలాగే చేస్తుంది.
మేఘాల పల్లకి తెప్పిస్తా, లోకాన్ని కొత్తగా చూపిస్తా, వెన్నెలే తనపై కురిపిస్తా, చల్లని హాయి నందిస్తా.
నా దగ్గర ఎంత సంతోషంగా ఉంటుంది కదా, రేపు వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే సంతోషంగా ఉండగలదా?
డాడీ ఎక్కడున్నారమ్మా? డాడీ మాట్లాడు డాడీ. నిన్నే డాడీ, ఏదో ఒకటి మాట్లాడు డాడీ. ఏడవకండి డాడీ. మీరు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది డాడీ.
హలో అమ్మా, చెప్పు.
ఉండు, డాడీకి ఇస్తాను, మాట్లాడతారంట. ఇదిగో మాట్లాడండి.
అమ్మా, ఎలా ఉన్నారా?
బాగున్నా నాన్న.
టైం తింటున్నావా?
తింటున్నా నాన్న.
అల్లుడు గారు ఎలా ఉన్నారమ్మా?
నేను డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అయితే తను మామ్స్ లిటిల్ ప్రిన్స్.
సరిపోయారు ఇద్దరు.
నువ్వు ఆగవే. అల్లుడు గారు నేను సరిగ్గా చూసుకుంటున్నారమ్మా?
తన గురించి తనకే తెలియదు నాన్న, ఇంకా నా గురించి ఏం ఆలోచిస్తాడు?
అంటే సరిగ్గా చూసుకుంటలేదమ్మా?
అమ్మా, కొద్దిగా అన్నం పెట్టు.
ఈ టైంలో ఎక్కువ తినకూడదురా, నీకు సరిపోయింది, ఓకేనా?
అమ్మా, నాకు సరిపోయింది.
నాన్న, అన్నం తిందుగాని రా.
వద్దమ్మా, నాకు ఆకలి వేయట్లేదు.
అది కాదు నాన్న, నీకు ఆకలేస్తుందంట, నువ్వు తింటున్నావంట.
అవునమ్మా, నాకు ఆకలేస్తుంది.
అది నాన్న, అలా ఉంటది.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా మీ అమ్మ వాళ్ళతోటి?
అది కాదు మావయ్య, ఏదో సరదాగా.
మా బ్రతుకులంటే నీకు నవ్వులాట, సరదా.
అమ్మా.
నీకు ఇలా కాదే, ఇంకోసారి మీ ఇంట్లో వాళ్ళతో ఫోన్ మాట్లాడు, నిన్ను మీ ఇంటికి పంపించేస్తా.
ఏంటి అంటున్నారు వాళ్ళు? హలో,
ఏమైందండి?
ఏం లేదు, నువ్వు ఉండు, నేను వస్తా.
చూడమ్మా కోళ్ళ పిల్ల, మీ నాన్న వస్తున్నాడు. ఆయన లోపలికి వచ్చాడంటే నువ్వు బయటికి వెళ్ళాల్సి ఉంటుంది.
అది కాదు మావయ్య.
మీ మామగారికి ఎదురు సమాధానం చెప్తావే?
బ్రతకమంటూ బ్రతుకునిచ్చి బ్రతకనివ్వవు వివరమేంటై ఎవరు అడిగే నిన్ను ప్రాణం ఎందుకిచ్చావు జీవి జన్మం?
వేషాలేస్తుంది వేషాలు.
ఘోరమైన విధిని రాసే క్రూరమైన మనసు నీదయ్యా. చూపి చేదునిస్తూ బంధమిచ్చి బాధని తెగేనని తెలిసి మనసుల ముడులు వేస్తావా?
నాన్న, మీరేంటి ఇక్కడ?
ఏమైందిరా చిట్టి తల్లి?
ఏం కాలేదు నాన్న, నేను బాగానే ఉన్నా. నేను బాగానే ఉన్నా. మీరెందుకు వచ్చారు?
అది కాదురా, నేను విన్నానురా.
నాన్న, నేను ఇక్కడ హ్యాపీగానే ఉన్నాను. మీరు ఇంకొక నిమిషం ఇక్కడుంటే నా మీదొట్టే.
రండి కూర్చోండి. ఏదో పని మీద వచ్చినట్టుకున్నారు మా దగ్గరికి.
శివయ్య గారు, నాకు కొంచెం అప్పు కావాలండి, బిజినెస్ లాస్ వచ్చింది.
ఇప్పుడు డబ్బులు ఇవ్వలేనయ్యా, వెళ్ళి తర్వాత రండి.
సరేనండి, ఉంటా. ఈయన
ఈయన మీకు తెలుసా?
వీళ్ళమేనండి మా అబ్బాయి చేసుకున్నది.
అవునా, రండి రండి కూర్చోండి. అప్పు కావాలన్నారుగా, ఎంత కావాలో చెప్పండి.
లేవన్నారు కదండి.
ఆయన మాకు దేవుళ్ళు లాంటి వాళ్ళు, మీరు వాళ్ళకి వియ్యంకులు. మీకు కాబట్టి ఇంకెవరికి ఇస్తామండి? మీరు నాకు తిరిగి కూడా ఇవ్వద్దు. మీకు తెలియదు అనుకుంటా, జీవితంలో నేను దెబ్బతిన్న వ్యక్తిని. ఆకలికి తట్టుకోలేక బిచ్చమెత్తుకున్నాను. ఈరోజు ఈ సిటీలో నెంబర్ 1 స్థానంలో ఉన్నా. ఇంతకీ మీకెంత కావాలి?
శివయ్య గారు, నాకు 10 లక్షలు కావాలి.
అయ్యో, దానికేం భాగ్యమండి, నేను మా వాళ్ళతో పంపిస్తాను, మీరు వెళ్ళరండి. చూడండి, మూర్తిగారు అమ్మాయి అంటే మా అమ్మాయి లెక్క, జాగ్రత్తగా చూసుకోండి. ఏమైనా తేడా వస్తే మీ ఫ్యామిలీని మొత్తం లేపేస్తా. నా గురించి తెలుసు కదా మీకు.
బావగారు, నన్ను క్షమించండి. ఇప్పుడే నేను మీ అమ్మాయిని అల్లుడిని తీసుకుని ఇంటికి వస్తున్నాను.
నీ వల్లే ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ వల్లే సంతోషం కలిసింది లే నాన్న. నీ చేతుల్లో ఉంటే భయమేది ఓ నాన్న, ఒంటరిగా నేనున్నా నా ధైర్యం నువ్వేగా. నా నీడలా నా వెనకే ఉంటూనే నడిపావులే నా ముందు దారుల్ని. నీ అమ్మనే చూసావు నాలోనే, నన్ను కన్న తల్లైనా నీ సాటి రాలేదే.